మెజారిటీ వారీగా ఏపీలో గెలుపొందిన ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితా ఇదిగో. గాజువాక పల్లా శ్రీనివాసరావు టీడీపీ తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు, భీమిలి గంటా శ్రీనివాసరావు టీడీపీ తొంభై రెండు వేల నాలుగు వందల ఒకటి, మంగళగిరి nara lokesh టీడీపీ తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు జేఎస్పీ ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై, నెల్లూరు సిటీ నారాయణ పొంగూరు టీడీపీ డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది, తణుకు అరిమిల్లి రాధాకృష్ణ టీడీపీ డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒకటి, కాకినాడ పంతం వెంకటేశ్వరరావు జేఎస్పీ డెబ్బై రెండు వేల నలభై, rajahmundry ఆదిరెడ్డి శ్రీనివాస్ టీడీపీ డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నాలుగు, విశాఖపట్నం రామకృష్ణ బాబు టీడీపీ డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు, పిఠాపురం కొనిదెల pawan kalyan జేఎస్పీ డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది, విజయవాడ సెంట్రల్ బొండా ఉమామహేశ్వరరావు టీడీపీ అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఆరు, పాలకొల్లు డాక్టర్ నిమ్మల రామానాయుడు టీడీపీ అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు, భీమవరం రామాంజనేయులు పులపర్తి జేఎస్పీ అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు, అనకాపల్లి కొణతాల రామకృష్ణ జేఎస్పీ అరవై ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు, Visakhapatnam south C H Vamsikrishna Srinivas J S P అరవై ఆరు వేల ఐదు వందల తొంభై నాలుగు, Rajahmundry రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి టీడీపీ అరవై నాలుగు వేల తొంభై, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ జేఎస్పీ అరవై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు, ఏలూరు రాధాకృష్ణయ్య బాడేటి టీడీపీ అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది, తిరుపతి అరణి శ్రీనివాసులు జేఎస్పీ అరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై ఆరు, పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు, విజయనగరం అదితి విజయలక్ష్మి గాజపత్తి టీడీపీ అరవై వేల ఆరు వందల తొమ్మిది, పెనమలూరు బోడే ప్రసాద్ టీడీపీ యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేను, ఉండి కునుమూరు రఘురామకృష్ణరాజు టీడీపీ యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు, కాకినాడ సిటీ వనమడి వెంకటేశ్వరరావు టీడీపీ యాభై ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు, కొత్తపేట బండారు సత్యానందరావు టీడీపీ యాభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది, కొవ్వూరు ప్రశాంతిరెడ్డి వేమిరెడ్డి టీడీపీ యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు, గుడివాడ వెనిగండ్ల రాము టీడీపీ యాభై మూడు వేల నలభై, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ టీడీపీ యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు, శ్రీకాకుళం గొండు శంకర్ టీడీపీ యాభై రెండు వేల ఐదు వందల ఇరవై ఒకటి, గుంటూరు వెస్ట్ గల్లా మాధవి టీడీపీ యాభై ఒక్క వేల నూట యాభై, మచిలీపట్నం కొల్లు రవీంద్ర టీడీపీ యాభై వేల రెండు వందల నలభై రెండు, నరసాపురం బొమ్మిడి నారాయణ నాయకర్ జేఎస్పీ నలభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది, విజయవాడ ఈస్ట్ గద్దె రామమోహన్ టీడీపీ నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై, యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ జేఎస్పీ నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు, తెనాలి నాదెండ్ల మనోహర్ జేఎస్పీ నలభై ఎనిమిది వేల నూట పన్నెండు, కుప్పం చంద్రబాబు నాయుడు నారా టీడీపీ నలభై ఎనిమిది వేల ఆరు, విశాఖపట్నం నార్త్ విష్ణుకుమార్ రాజు పెన్మెత్స బీజేపీ నలభై ఏడు వేల ఐదు వందల ముప్పై నాలుగు, విజయవాడ వెస్ట్ యలమంచిలి సత్యనారాయణ చౌదరి అలియాస్ సుజనా చౌదరి బీజేపీ నలభై ఏడు వేల ముప్పై రెండు, అవనిగడ్డ బుద్ధప్రసాద్ మండలి జేఎస్పీ నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై నాలుగు, కైకలూరు కామినేని శ్రీనివాస్ బీజేపీ నలభై ఐదు వేల రెండు వందల డెబ్బై మూడు, Nagari Gali Bhanuprakash T D P నలభై ఐదు వేల నాలుగు. ఉంగుటూరు ధర్మరాజు పత్సమట్ల జేఎస్పీ నలభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు. బొబ్బిలి ఆర్వీఎస్ కేకే రంగారావు టీడీపీ నలభై నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది. మండపేట జోగేశ్వరరావు టీడీపీ నలభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు. చంద్రగిరి వెంకటమణి ప్రసాద్ టీడీపీ నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు. పాయకరావుపేట అనితా వంగలపూడి టీడీపీ నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు. శ్రీకాళహస్తి బొజ్జల వెంకట శ్రీధర్ రెడ్డి టీడీపీ నలభై మూడు వేల మూడు వందల నాలుగు. మైలవరం వసంత వెంకట కృష్ణ ప్రసాద్ టీడీపీ నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది. చోడవరం సూర్య నాగ సన్యాసిరాజు కలిదిండి టీడీపీ నలభై రెండు వేల నూట ఎనభై తొమ్మిది. ప్రత్తిపాడు బూర్ల రామాంజనేయులు టీడీపీ నలభై రెండు వేల పదిహేను. రాయదుర్గం కలవ శ్రీనివాసులు టీడీపీ నలభై ఒక్క వేల ఆరు వందల యాభై తొమ్మిది. పన్యం గౌరు చరితారెడ్డి టీడీపీ నలభై వేల ఐదు వందల తొంభై ఒకటి. పెద్దాపురం చినరాజప్ప నిమ్మకాయల టీడీపీ నలభై వేల నాలుగు వందల యాభై ఒకటి. పలాస గౌతు శిరీష టీడీపీ నలభై వేల మూడు యాభై. రేపల్లె అనగరి సత్యప్రసాద్ టీడీపీ ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏడు. నెల్లిమర్ల లోకం నాగమాధవి జేఎస్పీ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది. ఇచ్చాపురం అశోక్ బెండలం టీడీపీ ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై మూడు. తాడికొండ తెనాలి శ్రవణ్ కుమార్ టీడీపీ ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఆరు. రాజోల్ దేవా వరప్రసాద్ జేఎస్పీ ముప్పై తొమ్మిది వేల పదకొండు. శృంగవరపుకోట కొల్లా లలితాకుమారి టీడీపీ ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై. ప్రత్తిపాడు వరుపుల సత్యప్రభ టీడీపీ ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది. ముమ్మిడివరం దట్ల సుబ్బరాజు బుచ్చిబాబు టీడీపీ ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు. అమలాపురం ఐతాబత్తుల ఆనందరావు టీడీపీ ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. పెడన కాగిత కృష్ణప్రసాద్ టీడీపీ ముప్పై ఎనిమిది వేల నూట ఇరవై మూడు. కళ్యాణ్ దుర్గం అమిలినేని సురేంద్ర బాబు టీడీపీ ముప్పై ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు. గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు టీడీపీ ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. విశాఖపట్నం వెస్ట్ పీజీవీఆర్ నాయుడు గణబాబు టీడీపీ ముప్పై ఐదు వేల నూట ఎనభై నాలుగు. ఆమదాలవలస కూనా రవికుమార్ టీడీపీ ముప్పై ఐదు వేల ముప్పై రెండు. నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై. టెక్కలి అచ్చెన్నాయుడు కింజరపు టీడీపీ ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు. రాజానగరం బత్తుల బలరామకృష్ణ జేఎస్పీ ముప్పై నాలుగు వేల నలభై తొమ్మిది. ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు టీడీపీ ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు. కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు టీడీపీ ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై ఆరు. పెనుగొండ ఎస్ సవిత టీడీపీ ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది. గన్నవరం గిద్ది సత్యనారాయణ జేఎస్పీ ముప్పై మూడు వేల మూడు వందల అరవై ఏడు. మాచెర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి టీడీపీ ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది. నిడదవోలు కందుల దుర్గేష్ జేఎస్పీ ముప్పై మూడు వేల మూడు వందల నాలుగు. చిలకలూరిపేట Prathipati Pullarao T D P ముప్పై మూడు వేల రెండు వందల అరవై రెండు. పొన్నూరు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ టీడీపీ ముప్పై రెండు వేల తొమ్మిది వందల పదిహేను. హిందూపూర్ నందమూరి బాలకృష్ణ టీడీపీ ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఏడు. గుంటూరు ఈస్ట్ మొహమ్మద్ నజీర్ అహ్మద్ టీడీపీ ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రెండు. అరకు వ్యాలీ రేగం మత్స్యలింగం వైఎస్ఆర్సీపీ ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు. కావలి దాగుమట్టి వెంకటకృష్ణారెడ్డి టీడీపీ ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది. సంతనూతలపాడు విజయ్ కుమార్ టీడీపీ ముప్పై వేల మూడు వందల ఎనభై ఐదు. వినుకొండ గోనుగుంట్ల వెంకట శివ సీతారామ ఆంజనేయులు టీడీపీ ముప్పై వేల రెండు వందల అరవై ఏడు. పామర్రు కుమార్ రాజా వర్ల టీడీపీ ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై. గురజాల యరపతినేని శ్రీనివాసరావు టీడీపీ ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఆరు. నరసన్నపేట బగ్గు రమణమూర్తి టీడీపీ ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒకటి. సుల్లూరుపేట నేలవల్ల విజయశ్రీ టీడీపీ ఇరవై తొమ్మిది వేల నూట పదిహేను. ఇచ్చెర్ల ఈశ్వర్రావు నడుకుదిటి బీజేపీ ఇరవై తొమ్మిది వేల ఎనభై తొమ్మిది. మడుగుల బండారు సత్యనారాయణమూర్తి టీడీపీ ఇరవై ఎనిమిది వేల ఇరవై ఆరు. సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ టీడీపీ ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు. బాపట్ల వేగేశన నరేంద్ర వర్మ రాజు టీడీపీ ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఎనిమిది. చింతలపూడి రోషన్ కుమార్ సొంగ టీడీపీ ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఆరు. తాడిపత్రి అష్మిత్ రెడ్డి టీడీపీ ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఒకటి. నందిగామ తంగిరాల సౌమ్య టీడీపీ ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఐదు. గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు టీడీపీ ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు. అచంట సత్యనారాయణ పితాని టీడీపీ ఇరవై ఆరు వేల ఐదు వందల యాభై నాలుగు. పాతపట్నం మామిడి గోవిందరావు టీడీపీ ఇరవై ఆరు వేల ఐదు వందల ఇరవై ఏడు. రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్ టీడీపీ ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఒకటి. దెందులూరు చింతమనేని ప్రభాకర్ టీడీపీ ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఆరు. Gangadhara Nellore doctor V M Thomas T D P ఇరవై ఆరు వేల పదకొండు. బనగానపల్లి జనార్దన్ రెడ్డి టీడీపీ ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై ఆరు. కమలాపురం కృష్ణ చైతన్య రెడ్డి పూత టీడీపీ ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఏడు. గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ టీడీపీ ఇరవై ఐదు వేల మూడు వందల ఒకటి. పీలేరు నల్లారి కిషన్ కుమార్ రెడ్డి టీడీపీ ఇరవై ఐదు వేల ఎనభై ఒకటి. అద్దంకి గొట్టిపాటి రవికుమార్ టీడీపీ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై. కొండాపి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి టీడీపీ ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు. నర్సీపట్నం అయ్యన పాత్రుడు చింతకాయల టీడీపీ ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు. పార్వతీపురం బోనేల విజయచంద్ర టీడీపీ ఇరవై నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు. పార్చూర్ ఏలూరి సాంబశివరావు టీడీపీ ఇరవై నాలుగు వేల పదమూడు. కురుపాం జగదీశ్వరి తోయక టీడీపీ ఇరవై మూడు వేల ఐదు వందలు. రాప్తాడు పరిటాల సునీతమ్మ టీడీపీ ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది. అనంతపూర్ అర్బన్ దగ్గుపాటి ప్రసాద్ టీడీపీ ఇరవై మూడు వేల ఇరవై మూడు. ప్రొద్దుటూరు నంద్యాల వరదరాజుల రెడ్డి టీడీపీ ఇరవై రెండు వేల ఏడు వందల నలభై నాలుగు. వేమూరు ఆనందబాబు నక్కా టీడీపీ ఇరవై రెండు వేల ఇరవై ఒకటి, తిరువూరు కొలికపూడి శ్రీనివాసరావు టీడీపీ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు, ఉరవకొండ పయ్యావుల కేశవ్ టీడీపీ ఇరవై ఒక్క వేల ఏడు వందల నాలుగు, కోడుమూరు బొగ్గుల దస్తగిరి టీడీపీ ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై మూడు, గూడూరు పసిం సునీల్ కుమార్ టీడీపీ ఇరవై ఒక్క వేల నూట తొంభై రెండు, పెదకూరపాడు భాష్యం ప్రవీణ్ టీడీపీ ఇరవై ఒక్క వేల ఎనభై తొమ్మిది, చీరాల మద్దులూరి మాలా కొండయ్య టీడీపీ ఇరవై వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు, మైదుకూర్ సుధాకర్ పుట్ట టీడీపీ ఇరవై వేల తొమ్మిది వందల యాభై, అనపర్తి రామకృష్ణారెడ్డి నల్లమిల్లి బీజేపీ ఇరవై వేల ఎనిమిది వందల యాభై, రాజాం కొండ్రు మురళీమోహన్ టీడీపీ ఇరవై వేల ఏడు వందల ఇరవై రెండు, పలమనేర్ అమర్నాథ్ రెడ్డి టీడీపీ ఇరవై వేల నూట ఇరవై రెండు, నర్సారావుపేట అరవిందబాబు చదలవాడ టీడీపీ పంతొమ్మిది వేల ఏడు వందల ఐదు, పాడేరు మత్సరస విశ్వేశ్వరరాజు వైఎస్ఆర్సీపీ పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది, కర్నూలు టీజీ భరత్ టీడీపీ పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు, కడప మాధవి రెడ్డప్ప టీడీపీ పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై, బద్వేల్ దాసరి సుధ వైఎస్ఆర్సీపీ పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు, కందుకూరు ఇంగుటూరి నాగేశ్వరరావు టీడీపీ పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది, అధోని డాక్టర్ పార్థ సారథి బీజేపీ పద్దెనిమిది వేల నూట అరవై నాలుగు, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి బీజేపీ పదిహేడు వేల నూట తొంభై ఒకటి, వెంకటగిరి కురుగొండ్ల రామకృష్ణ టీడీపీ పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు, సర్వేపల్లి చంద్రమోహన్ రెడ్డి సోమిరెడ్డి టీడీపీ పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది, జగ్గయ్యపేట రాజగోపాల్ శ్రీరామ్ టీడీపీ పదిహేను వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు, ఎమ్మిగనూర్ జయ నాగేశ్వరరెడ్డి టీడీపీ పదిహేను వేల ఎనిమిది వందల ముప్పై ఏడు, తుని దివ్య యనమల టీడీపీ పదిహేను వేల నూట డెబ్బై ఏడు, చిత్తూరు గురజాల జగన్మోహన్ టీడీపీ పద్నాలుగు వేల ఆరు వందల నాలుగు, కనిగిరి డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి టీడీపీ పద్నాలుగు వేల ఆరు వందల నాలుగు, పత్తికొండ శ్యామ్ కుమార్ టీడీపీ పద్నాలుగు వేల రెండు వందల పదకొండు, మార్కాపురం కందుల నారాయణరెడ్డి టీడీపీ పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, సాలూరు గుమ్మిడి సంధ్యారాణి టీడీపీ పదమూడు వేల ఏడు వందల ముప్పై మూడు, పాలకొండ జయకృష్ణ నిమ్మక జేఎస్పీ పదమూడు వేల రెండు వందల తొంభై ఒకటి, మంత్రాలయం why Balanagi Reddy YSRCP పన్నెండు వేల ఎనిమిది వందల ఐదు, నూజివీడ్ కొలుసు పార్థసారథి టీడీపీ పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది, నంద్యాల్ నాస్యం మొహమ్మద్ ఫరూక్ టీడీపీ పన్నెండు వేల మూడు వందల ముప్పై మూడు, ఆళ్లగడ్డ అఖిలప్రియ భూమా టీడీపీ పన్నెండు వేల ముప్పై తొమ్మిది, చీపురుపల్లె కళా వెంకటరావు కిమిడి టీడీపీ పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి, కోడూరు అరవా శ్రీధర్ జేఎస్పీ పదకొండు వేల నూట ఒకటి, తంబళ్లపల్లి ద్వారకానాథరెడ్డి వైఎస్ఆర్సీపీ పదివేల నూట మూడు.
Nandikotkur G Jayasurya T D P తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు. ఉదయగిరి కాకర్ల సురేష్ టీడీపీ తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఒకటి. రంపచోడవరం మిరియాల శిరీషాదేవి టీడీపీ తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది. సింగనమల బండారు శ్రావణిశ్రీ టీడీపీ ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది. పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి టీడీపీ ఎనిమిది వేల ఏడు వందల అరవై. పోలవరం చిర్రి బాలరాజు జేఎస్పీ ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు. ఆత్మకూర్ ఆనం రామనారాయణ రెడ్డి టీడీపీ ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు. రాజంపేట్ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ఏడు వేల పదహారు. గుంతకల్ గుమ్మనూరు జయరాం టీడీపీ ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు. శ్రీశైలం బుడ్డా రాజశేఖర్ రెడ్డి టీడీపీ ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు. కదిరి కందికుంట వెంకటప్రసాద్ టీడీపీ ఆరు వేల రెండు వందల అరవై ఐదు. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ ఆరు వేల తొంభై ఐదు. దోనికోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి టీడీపీ ఆరు వేల నలభై తొమ్మిది. మదనపల్లి ఎం షాజహాన్ బాషా టీడీపీ ఐదు వేల ఐదు వందల తొమ్మిది. ఎర్రగొండపాలెం చంద్రశేఖర్ తాటిపర్తి వైఎస్ఆర్సీపీ ఐదు వేల రెండు వందలు. సత్యవీడు కోనేటి ఆదిమూలం టీడీపీ మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది. ధర్మవరం సత్యకుమార్ యాదవ్ బీజేపీ మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు. ఆలూరు బి విరూపాక్షి వైఎస్ఆర్సీపీ రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి. రాయచోటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి టీడీపీ రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు. దర్శి బుచ్చిపల్లి శివప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్సీపీ రెండు వేల నాలుగు వందల యాభై ఆరు. గిద్దలూరు అశోక్ రెడ్డి ముత్తుముల టీడీపీ తొమ్మిది వందల డెబ్బై మూడు. మడకశిర ఎంఎస్ రాజు టీడీపీ మూడు వందల యాభై ఒకటి.